అది ఇప్పుడు ఈశాన్య భారతంలో ఇంత అధ్వానంగా పరిస్థితి ఉంది కదా, అసలు అక్కడ హిందువులు అనేవాళ్ళు ఏ కొంచెమైనా మిగిలి ఉన్నారా? ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? హిందూ సంస్థలు అనేవి ఏమైనా ఉనికిలో ఉన్నాయా? ఉంటే ఏమైనా పోరాటం చేయగలిగే పరిస్థితిలో ఉన్నారా? అంటే వాళ్ళ అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం, వాళ్ళ సంస్కృతిని నిలబెట్టుకోవడం కోసం, అంటే ఆ తపన ఉన్నవాళ్ళు, ఆర్తి ఉన్నవాళ్ళు ఏదో కొంతమంది అయినా ఉండడానికి అవకాశం ఉంది కదా, వాళ్ళ యొక్క పోరాటం అనేది కొనసాగడానికి కనీసం ఉనికిలో ఉండడానికైనా అవకాశం ఉందంటారా?
చాలా అద్భుతమైన ప్రశ్న ఇది, చాలా మంచి ప్రశ్న, దేశం తెలుసుకోవలసినటువంటి విషయం ఇది. ఎందుకంటే క్రైస్తవ మిషనరీలు 150 సంవత్సరాల పాటు ఇన్నర్ లైన్ రెగ్యులేషన్, బ్రిటిషు విధానాలు, ఆ తర్వాత భారత ప్రభుత్వ నిర్లక్ష్యం, ఇంత ఉన్నప్పటికీ కూడాను 100కి 100% మత మార్పిడిని సాధించలేకపోయినాయి
ఒక ఈశాన్య భారతంలో.
ఈశాన్య భారతంలో. ఇంత ప్రయత్నం చేసినప్పటికీ చాలా తెగలలో తిరుగుబాటు వచ్చింది మిషనరీలకు వ్యతిరేకంగా.